హల్లెలూయా. బాగున్నారా? ఆయన సన్నిధి మనకి మన కుటుంబాలకి తోడైండి, వాగ్దానాలు మనలో నెరవేరునుగాక. యెషయా ప్రవచన గ్రంథం 38వ అధ్యాయం 14వ వచనంలో 4వ లైన్ ఉంది. నా శ్రమ కలిగెను, నాకు శ్రమ కలిగెను, యెహోవా నా కొరకు శ్రమ నాకా? ఆయన పూట పడతాడు, జామీన్ ఉంటాడా? అవును. నువ్వు నమ్మరా? ఎక్కడైనా అప్పు తెచ్చుకుని నోటు రాస్తే ఎవరు సంతకం పెడితే కానీ ఇచ్చేవారు కాదు ఇది వరకు. ఇప్పుడు వద్దంటే చాలు బ్యాంకులో ఫోన్ చేస్తారు, మీకు ఆ లోన్ ఇస్తామండి, ఇల్లు లోన్ ఇస్తామండి, స్తోత్రం అండి, డ్వాక్రా లోన్ ఇస్తామండి, రైతు మిత్ర ఇస్తామండి, ఆ మిత్ర ఇస్తాం, మేము మింగే ఇస్తామండి మిమ్మల్ని అంటున్నారు. ఈ పూట పడతాం కాదురా బాబా, ప్రభువే చెప్తున్నాడు, నీ దారిద్రతను దూరపరిచి నీకు ధైర్యాన్ని ఇస్తాను, నిన్ను మింగు వారిని నేను వారి చేతులను తప్పిస్తాను. నెంబర్ 1, షద్రకు మేషాకు అబేద్నెగోలని దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో కనబడతారు. వారు అక్కడ రాజు ఆజ్ఞకు భయపడి ఎవ్వరికి నమస్కారం చేసి ఆత్మతో సత్యంతో ఆరాధన చేస్తూ ఉన్నారు. చేస్తుంటే దేవుడు చూస్తున్నాడు. ఆ రాజు పెద్ద అగ్ని కూడా సిద్ధపరిచేసి అందులో పాడేశాడు. వీళ్ళందరూ ఉన్నాడు, కాలిపోయాడు, చచ్చిపోయాడు అనుకుంటారు జనం అందరూ. ఇసిరిన వారు కాలిపోయి చచ్చిపోయారు, కానీ ఇసరబడిన వారు దాంట్లో పాటలు పాడుకుంటూ ఆరాధన చేస్తూ తిరుగుతున్నారు. ఎంతమంది? ముగ్గురు, కానీ నలుగురు కనపడుతున్నారు. దేవుడు మనకి ఎప్పుడైతే పూట పడ్డాడో, నీకు పూట పడతలేదమ్మా, చల్లనిగాలి పంపుతలేదా నీకు? దేవుడు సహాయం చేయను గాక. దేవుని సన్నిధిలో, మహిమ కలిగిన దేవుని సన్నిధిలో షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నప్పుడు దేవుడే వారి మధ్యలో ఉన్నాడు. కాబట్టి అగ్ని బలమును సల్లార్చి అగ్గి భగభగా మండుతున్నా సరే అందరికి ఆశ్చర్యం. నా దేవుడు నాకు పూట పడితే అనుకుంటున్నావా? కాదు, దేవుడు నాకు పూట పడతాడు, నా కుటుంబంలో దరిద్రత తొలగిపోద్ది, నా బిడ్డలు మంచిగా చదువుకుంటారు, వస్త్రహీనత తొలగుద్ది, నా కుటుంబంలో దైవ సన్నిధి తోడుగా ఉంటుందని నువ్వు నమ్మితే దేవుడు షద్రకు మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండంలోంచి తప్పించినట్లుగా నిన్ను నీ పిల్లలను పేదరికంలోంచి, ఆకలి అనే అవమానంలోంచి, రుణాలనే బాధని తప్పించి దేవుడు మిమ్మల్ని కొండ మీద పట్టణముగా నిలపగల సమర్థుడు. నమ్ముతున్నావా వాగ్దానం? ప్రభా నాకు పూటపడు, నాకు తోడుగా ఉండు, నాకు అండగా ఉండు, నువ్వు అడుగు. ఒకరోజు దానియేలు సింహాల బోన్లో పాడేశారు, అదే దానియేలు గ్రంథంలో. కానీ ఆశ్చర్యం, సింహాలు మౌనముగా ఉండిపోయినాయి. దానియేలు దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాడు. రాజంతా ఉపవాసం ఉండి నాట్యాలు ఆపేసి దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. ఉదయమే రాజు చిరంజీవి అగునుగాక అంటాడు దానియేలు. ఎంత సహనం! క్రైస్తత్వంలో ఉండే ప్రేమ ఇదే. దేవుడు నీకు పూట పడాలంటే నీ యొక్క శక్తి ఉండకూడదు, నీ బలం ఉండకూడదు, నీ ఆలోచన ఉండకూడదు. దేవుని ప్రేమే నీతో ఉంటే దేవుడు నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను తలగా చేసి నీ ప్రాంతములో నిన్ను ఉన్నత స్థితిలో నిలబెట్టి నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు వెళ్ళు ప్రతి స్థలంలో నేను జయమిస్తాను అని దేవుడు షద్రకు మేషాకు అబేద్నెగోలకు, దానియేలుకు, ఇత్యాది భక్తులు చోటిచ్చిన దేవుడు మనకు ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్.